Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు కృప మీ అందరికీ తోడే ఉండునుగాక. Good morning, good promise, మంచి వాగ్దానం. ఈరోజు యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం చదువుకుందామా? యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఈరోజు వాగ్దానం ఏంటంటేనండి, నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఆమేన్ అన్నారా? ఆమేన్ అనండి. నీరు కట్టిన తోట ఎప్పుడు ఎలాగుంటుంది? పచ్చగా ఉంటుంది, చిగురిస్తూనే ఉంటుంది, కాయలు ఫలాలు సమృద్ధిగా కాస్తూనే ఉంటుంది. నా ప్రభు నీతో చెప్తున్న మాట, నీరు కట్టిన తోటలాగా ఉంటావట. మే నెల కదా ఈ రోజుతో అయిపోతున్నట్టుంది, లేదా ఆ నెల ఈ నెలనే ఉంది. ఈ కాలంలో చూస్తుంటే మే నెలలో వర్షాలు, జూన్ నెలలో లేదా ఎండలో, ఆగస్టులో ఎండలు అన్నట్టుగా ఉంటుంది. ఏ కాలమైనా ఏ పరిస్థితులైనా ఎండిపోయిన జీవితంగా ఒకవేళ ఉంటే నీరు కట్టిన తోటగా నా ప్రభు నిన్ను చేయబోతున్నాడట. చేస్తాడు కూడా. వాక్యం వింటున్న నీవు ఒకవేళ దైవజనుడు అయితే నీరు కట్టిన తోట వలె నీ సంఘము ఫలించునుగాక. సువార్తికుడు అయితే సువార్త ఫలించునుగాక. వ్యాపారమా, వ్యవసాయమా, చేతి పని, ఉద్యోగమా ఫలించునుగాక. భక్తిలో కూడా, ప్రార్థనలో కూడా అన్ని విధాల నువ్వు ఫలించ. ఎండిపోయిన జీవితంగా ఉందా? ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న నీ జీవితంలో నా ప్రభు మాట్లాడుతున్నాడు. ఏంటి నా జీవితం ఎలాగ ఎండిపోయింది? ఎప్పుడు చిగురిస్తుంది? ఎప్పుడు ఫలాలు కాస్తాయి? ఎప్పుడు నేను కోసుకు తింటాను అని ఎదురు చూస్తున్నావా? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీకు తోటలు ఉన్నాయా? ఫలింపజేస్తాడు ఈ సంవత్సరం. ఆత్మీయ సంబంధమైన తోట, ఏదేను తోట, నీవే ఒక తోట, నువ్వు ఫలిస్తావు, నీవు బహుగా ఫలిస్తావు అంటాడు యేసు ప్రభులు వారు యోహాను సువార్త పదిహేను అధ్యాయం. నువ్వు బహుగా ఫలించటం వలన తండ్రికి మహిమ కలుగుతుందట, మహిమ కలుగుతుందట. నువ్వు ఆత్మలో ఫలించాలి.
ఏమండి, అభిషేకములో అన్ని విధాల అన్నమాట, అన్ని విధాల. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న చక్కటి మాట, ఎప్పుడు ఉబుగుచుండు నీటి ఊట వలె ఉంటావట. మొన్న కూడా ఈ వర్షాలు వచ్చి గ్రౌండ్లో మేము చూస్తే పైకి బాగానే ఉంది, కానీ ఒకసారి లోపలికి వెళ్తే తల తొక్కితే భూమిలోంచి నీళ్ళు మళ్ళీ పైకి వస్తున్నాయండి, ఉబుకుచున్న నీళ్ళలాగా. ఆ అమ్మో అని ఎంత చల్లని వాతావరణం, ఎండిపోయిందని జీవితం. ఎదురు చూస్తూ ఉన్న వర్షం కొరకు ఇప్పుడు నీరు పారిపోవటం కాదు, నీరు కట్టబడిన తోటగా ఉంటూ ఎప్పుడునూ అని రాయబడింది. ఎప్పుడునూ ఉబుకుచుంటుందట. కష్టం, ఈ ఎండ లేదా వేడిమి, నీరు లేకపోవటాన్ని ఎండిపోవటంతో సమకూర్చే, లేదా ఎండిపోవటంతో పోలిక పోలిక పోలిక. ఎండిపోతున్న మన జీవితాలకి నీరు కట్టిన తోట వలగే నా ప్రభు చేస్తున్నాడట. ఈ వాగ్దానం నీకు నీ బిడ్డలకి తప్పకుండా నెరవేరునుగా. నీరు కట్టిన తోటగా, నీరు కట్టిన కుటుంబంగా, నీరు కట్టిన వ్యాపారంగా, నీరు కట్టిన సంసారంగా. సంసారాలు కూడా ఎండిపోతున్నాయి. సంసారాల్లో భార్యాభర్తల మధ్య కూడా సంతోషం లేదు, సమాధానం లేదు. నీరు కట్టిన తోటలో సంతోషం ఉంటుందట, సమాధానం ఉంటుందట. అన్నదమ్ముల అక్క అక్క చెల్లెల మధ్య లేదా సంతోషం. నీ కుటుంబం నీరు కట్టిన తోటగా చేసి నా ప్రభు నిలబెట్టి వాడుకొనుగాక. ఈ వాగ్దానం తప్పకుండా నీలో ఈ మంచి వాగ్దానం నెరవేరునుగాక. ఆమేన్. ప్రభా, వాగ్దానం నిన్న బిడ్డల జీవితాల్లో నీరు కట్టిన తోటగా చేయండి బాబయ్య. ఎండిపోయి ఉందేమో అద్భుతం చెయ్యండి. ఎల్లప్పుడూ ఉబుగుచుండుటువంటి స్తోత్రం స్తోత్రం నీటి ఊటగా చేయండి, అద్భుతం చేయండి. వాగ్దానాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, తప్పక నెరవేర్చండి. ఈరోజు వారి పనిపాట్లలో తోడే ఉన్నారు, రాకపోకల్లో తోడే ఉన్నాడు, వారు ఉద్యోగంలో తోడే, వారు వ్యాపారంలో తోడు, బిడ్డల చదువుల్లో తోడే ఉన్నాడు. అద్భుతాలు జరిగించు. ఇదిగో నా తండ్రి, ఈ రోజుతో ఈ నెల పూర్తయ్యి నూతన నెలలో అడుగులు పెడుతూ నెలంతా కాపాడినందుకు నీకు నిండు కృతజ్ఞతలు, స్తోత్రాలు. కాపాడు, నీరు కట్టిన తోటగానే చేశాడు, మరింతగా చేసి నిలబెట్టిన నడిపించండి, వాడుకోండి, మహిమ పొందండి. యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ chinnamanda good promise అని వాగ్దానాలు మీకు ఆహ్లాదకరంగా, మేలుకరంగా నీరు కట్టిన తోట వలె ఉంటే అనేక మందికి షేర్ చేయండి, భాగస్వాములు కనండి, ప్రభు కృపను పొందండి. God bless you.